నేను పెయింటింగ్ వేసానండి
ఈయన కొంటాడనా?
అబ్బా,
మీ మీద ధైర్యంతో.
మీరు
నాకు
ఏంటి ఆ రెడ్?
ఎలాగైనా ఎలా
కూడా నాకు కూడా చిన్నప్పటి నుంచి గోడ కనిపించిన, వైట్ పేపర్ కనిపించిన ఏదో నాలో ఒక ఇది మనకి రాఘవేంద్రరావు గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఈ పెయింటింగ్ ఏంటి.
ఆ రెడ్ ఆ రెడ్ అంటే ఏమిటి Suma?
నేను వస్తాను తెలిసేసిందేగా.
లేదు సార్, నేను నాలో ఉండే ఆర్టిస్ట్ నిద్రలే చేసింది.
ఇదేమో నన్ను ఎగతాళి చేయడానికి పెట్టిన యాపిల్,
మరి బొడ్డు ఎక్కడ ఉందండి?
అది ఎక్కడ పెట్టాలో తెలియక.
పాప Suma పట్టుకుంది.
సారీ,
నువ్వేమనుకున్నావు సార్?
నేను ఎలాగైనా సరే ఇది అమ్ముడు పోవాలని వేసాను.
ఆర్టిస్ట్ మనసులో ఏముందో ఆర్టిస్ట్ చెప్పకూడదు, చూసే వాళ్ళు అర్థం చేసుకోవాలి.
అవును, ఆర్టిస్ట్ అర్థం చేసుకోవాలి. సో Nagarjuna గారు ప్లీజ్, ఎంత గమనిస్తారు ప్లీజ్.
ఎంతకమ్మా ట్రై.
రాఘవేంద్రరావు గారు
నేను యాపిల్ ఎంత ఉంటే మార్కెట్లో దానికి టెన్ టైమ్స్ ఇస్తాను.
సార్ ప్లీజ్, బేగం బజార్లో కూడా రేట్లు ఎక్కువే ఉన్నాయి, కొంచెం మీరు ఆలోచించి. మీరు ఏరోప్లేన్ అన్నారు మరి, అబ్బా ఆ రేటు
ఏదో సముద్రం సముద్రం మునిగిపోతుంది.
మరి సముద్రం కొంచెం మీరే ఒక వేలం పాటలో దీన్ని.
నేను రేపు ట్రై చేస్తాను Suma. రేపు ఇంటికి ఎవరు వస్తున్నారు,
అర్థమైంది సార్, ఒక ఆర్టిస్ట్ మనసుని మీరు అర్థం చేసుకోవాలి.
ట్రై చేస్తాను.